శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఆశల హరివిల్లు శీర్షిక. ఆశల హరివిల్లు. ఆశల హరివిల్లు ప్రతి మనిషికి కూడా హరివిల్లులాగా, ఒక పొదరిల్లులాగా, ఒక ఇంద్రధనస్సులాగా ఆశ అనేది ఒకటి ఉంటుంది ప్రతి వారికి. ఆశే మనిషిని బతికిస్తుంది, ముందుకు నడిపిస్తుంది కూడా. ఆశ అనేది లేకపోతే నిరాశ నిస్పృహలతో ఎప్పుడో మనం జీవితం ముగించేవాళ్ళం. ఈరోజు బాగుండలేదు, దరిద్రంగా ఉంది, ఏ పని చేపట్టినా సరే విఘాతాలు కలుగుతున్నాయి, ఎవరితో మాట్లాడినా సరే తగాదాలు అవుతున్నాయి, అకారణంగా మన మీద వాళ్ళు కోపాలు పెంచుకుంటున్నారు, అకారణంగా మన మీద వాళ్ళు విరుచుకుపడుతున్నారు. నిద్ర లేచిన వేళ విశేషమేమో కానీ, ఎవరి మొహం చూసామో కానీ ఏమిటి ఈరోజు ఇలా జరుగుతుంది అనే నైరాశ్యంలో ఉన్నప్పుడు ఆశ అనేటువంటి, ముందుగా రేపటి ఆశ అనేటువంటిది ఒక కన్నతల్లిలాగా తన ఒడిలోకి మనల్ని తీసుకుంటుంది. భుజం తట్టి, భయపడద్దు, నేనున్నాను, ఆశ అనేటువంటి నా మీద నువ్వు స్వారీ చెయ్యి, ఈ ఆశను ఊపిరిగా తీసుకో, రేపు మళ్ళీ కొత్తగా ప్రారంభించు, నీ పనిలో నువ్వు విజయం సాధిస్తావని చెప్పేటువంటి ధైర్యాన్ని ఇచ్చేదే రేపు అనేటువంటి ఆశ. మనం ఎంతో కాలం నుంచి ఎదురు చూసాం. పాత సంవత్సరానికి వీడుకోలు చెప్పేసేసి కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్పడం, ఇవన్నీ కూడా ఆనవాయితీని ఎప్పటి నుంచో వస్తున్నటువంటి విశేషాలు. తెలుగు వాళ్ళందరం అనుకుంటాం ఉగాది మన కొత్త సంవత్సరం, ఉగాది నుంచి మంది ముద్దు, తెలుగు ఆంగ్ల సంవత్సరం వద్దు అని. ఆంగ్ల సంవత్సరం వద్దు అనాలి కూడా తప్పది. మన క్యాలెండర్ జనవరి నుంచి పెట్టుకుంటున్నప్పుడు జనవరి టు డిసెంబర్ పన్నెండు నెలలు ఆనవాయితీ. మన తెలుగు వాళ్ళ వరకు, మన పరిమితి వరకు మనం ఉగాదిని నుంచి మన తెలుగు సంవత్సరం అని అనుకుంటే, మనమంతా మనం ఒక్కళ్ళమే ప్రత్యేకంగా ఒక దారిలో వెళ్తూ ఉంటే, ప్రపంచం అంతా ఒక దారిలో వెళ్తున్నప్పుడు ఆ దారిని అనుసరించాలి.
ఎవరో నిన్న పోస్ట్ చేశారండి ఫేస్బుక్లో, ఆంగ్లనామ సంవత్సరం అంటే మందు తాగటం, ముక్క తినటం, లేకపోతే అమ్మాయిలతో డ్యాన్సులు చేయటం, లేకపోతే తెల్లవార్లు మేలుకొని హగ్గుల్లో ప పబ్బుల్లో పెగ్గులేసుకొని కూర్చోవటం, ఇవన్నీ ఈ సంస్కృతి అంతా కూడా మనం తెచ్చుకొని మనం క్రియేట్ చేసుకుంటుంది. కొంతమంది నాకు తెలిసి కొత్త సంవత్సరం రాగానే, హ్యాపీ న్యూ ఇయర్ రాగానే అర్ధరాత్రి పన్నెండు తర్వాత, డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు తర్వాత స్నానం చేసి భగవద్ధ్యానంలో ఉన్న వాళ్ళని నేను చూశాను. అలాగే పెద్ద పెద్ద విశ్వశ్రేయస్సు కోరేటువంటి పెద్ద పెద్ద మహానుభావులు కూడా ఓం శాంతి అనేటువంటి దాంట్లో కానీ, లేకపోతే ఇంకేదైనా సరే భగవద్ధ్యానంలో మెడిటేషన్లో కూర్చోబెట్టేసేవారు, ఆధ్యాత్మిక ప్రవచనాలతో ముంచెత్తేవారు. ఇప్పుడు గణపతి సచ్చిదానంద స్వామీజీ లేకపోతే ఇంకెవరినైనా స్వామీజీని తీసుకుంటే వాళ్ళు అర్ధరాత్రి అవ్వంగానే భజనలు పెడతారు, భగవద్ భజనతో ముంచెత్తుతారు. ఏ విధానం ఆ విధానం ఉంటుంది. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి అనగానే మందులు, లేకపోతే డ్యాన్సులు, క్లబ్బులు అవన్నీ అనేది ఒక విష సంస్కృతిలో ఉండేది వేరు. విష సంస్కృతి అని ఎందుకంటున్నానంటే ఓవర్ డ్రంక్ అయిపోతుంది, ఓవర్ డ్రింక్ అయిపోతుంది. ఆ బండిలు నడపటంతో ప్రమాదాలు వాటిల్లి యాక్సిడెంట్లు జరిగి వాళ్ళు చచ్చిపోవటమే కాక ఎదుటి వాళ్ళని కూడా చంపేస్తున్నారు. అది కొంచెం చాలా వరకు కట్టడి చేశారు. చాలా పోలీసు వ్యవస్థ ముందుకు వచ్చి, టెస్టింగ్లు ముందుకు వచ్చి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కొంచెం తగ్గించారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టి ఒకరోజు దాటిపోయింది, ఒకరోజు ముగిసిపోయింది. నిన్నంతా కూడా హ్యాపీ న్యూ ఇయర్లు చెప్పుకునే వాళ్ళు చెప్పుకున్నారు. ఫార్మాలిటీగా అయ్యగారులకి, బాసులకి, సుపీరియర్స్కి ఫ్రూట్స్ అందించే వాళ్ళు అందించారు, కేకులు అందించే వాళ్ళు అందించారు. సరదాగా కలిసి భోజనాలకు బయటికి హోటళ్ళకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, రిసార్ట్స్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అంతా అయిపోయింది, ఓ రోజు గడిచిపోయింది. రోజులో ఎప్పుడు చేంజ్ ఉండదు. అనాది నుంచి పగలు రాత్రి మామూలే, మనం తెచ్చిపెట్టుకోవటమే, మన ఊహకి మనం తెచ్చుకొని వచ్చేది. సో అలాగే రెండు వేల ఇరవై ఐదు మొదటి రోజు గడిచిపోయింది, రెండో రోజులోకి మనం ప్రవేశించాం ఈ రోజున. నిజం చెప్పాలంటే నిత్యనూతనుడైనటువంటి సూర్యుడు కొత్త కాంతులతో, వేల వేల వెలుగురేఖలతో బంగారు భవిష్యత్తుకు దారి చూపుతూ వస్తాడు. ప్రతినిత్యం వస్తాడు సూర్యుడు. జగత్తును వెలిగించే సూర్యుడు ఆరోగ్య ప్రదాత కాదా? సూర్యుడి ముందు మనం నిలబడేది దేనికండి? సి విటమిన్, డి విటమిన్ ఇలాంటివన్నీ కూడా మనకి ప్రసాదించే ఆరోగ్య ప్రదాత సూర్యభగవానుడు. మరి ఆనంద ప్రదాత సూర్యుడు. శాశ్వతం కానీ జీవనకాలం శాశ్వతం కాదు, కొత్త సంవత్సరాలు శాశ్వతం కాదు. ప్రతి క్షణం వేళ్ల సందుల్లోంచి నీటిలా మనకు తెలియకుండానే ప్రతి క్షణం కూడా జారి గతంలో కలిసిపోతూ ఉంటుంది. ఆ క్షణాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వినియోగించుకోవాలని మన విచక్షణకు వదిలేసి వెళ్తుంది అది. ఆ సంగతి తెలిసి మనం మరో కొత్త సంవత్సరానికి స్వాగతం పలకటం కోసం ఎదురు చూస్తూ ఉండటమే జీవితం. మరి అట్లాగే రేపటి మీద ఆశతో జీవించాలి, అంతే తప్ప టార్గెట్ ముప్పై ఒకటి రాత్రి ఎప్పుడొస్తుందా అని ఆలోచించేది జీవితం కాదు. వర్తమానాన్ని ఆస్వాదించాలి, భవిష్యత్తులోకి మనం ప్రవేశించాలి. విశ్వంలో అన్నింటికీ శక్తిని, తేజస్సును ఇచ్చేది ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ సూర్యనారాయణుడే. అయితే అతడి వెనక, ఈ విశాల విశ్వం వెనక ఉన్నటువంటి ఏకైక సూర్యుడు ఆత్మ రవి. అతడే జ్ఞానభాస్కరుడండి. పగలనక రాత్రనక ప్రతి జీవి హృదయంలో స్థావర జంగమాత్మక ప్రపంచాన్ని నడిపించే సూర్యుడు. మరి రేపటికి అతడే ఆధారం, అతడే అందరికీ దారి చూపిస్తాడు. అందుకే మరి ఆ రేపటి కోసం కోటి ఆశలతో, కొత్త కోరికలతో అందరం కూడా ఎదురు చూస్తూ ఉంటామండి. నిజం చెప్పాలంటే ప్రహ్లాదుడి కోసం వచ్చిన నారసింహస్వామిలా దైవం రావాలి. వస్తాడా ఈ రోజుల్లో? దైవం వస్తాడా? దైవం అసలు కనుమరుగైపోయాడు. దైవాన్ని మనం స్మరించటమే కానీ నిజంగా నిక్కచ్చిగా ఆత్మవిశ్వాసంతో దైవం అనేది ఒకటి ఉన్నది, ఒక శక్తి ఉన్నది, దైవాన్ని నమ్మకంగా విశ్వాసంతో పూజిస్తే తప్పక సహాయం చేస్తాడు అనుకున్న వాళ్ళకి డెఫినెట్గా సహాయాలు జరుగుతాయి. మానవ రూపేణ, దైవం మానుష రూపేణ అన్నట్టుగా మానవ రూపంలో ఏదో ఒక విధంగా వచ్చి ఎవరో ఒకళ్ళు మనకి సహాయం చేస్తారు. దైవం ప్రత్యక్షమై శంకు చక్రాలు, గద అవన్నీ పట్టుకొని మనం ముందుకు వచ్చి భక్త ఏమి నీ కోరిక అండండి.
ఆ రోజులు పోయినాయి, ఆ రోజులు పోయినాయి. దైవం కనిపించే రోజులు పోయినాయి. మనిషి రూపంలోనే వచ్చి మనకి ఎవరో ఒకళ్ళు సహాయం చేస్తారు, సలహా చెప్తారు. అది చాలామంది వరకు జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఒక నియమం ఉండాలి, నిష్ఠ ఉండాలి, నమ్మకం ఉండాలి, రాక్షస భక్తి ఉండాలి, కసిగా భక్తిగా ఉండాలి. అట్లా ఉంటే తప్పనిసరిగా దైవం సహాయం చేస్తాడు. చెడుని చీల్చి చెండాడి మంచికి పట్టం కట్టాలి, దైవత్వాన్ని నిరూపించాలి మనం. అలా చేయగలమా ఎవరైనా? మనం చేస్తే మంచిదే. మన కలల తోటలో మనమే పిల్లలమై రేపటి కోసం రంగురంగుల చిత్రాలనెన్నో గీసుకోవాలండి. ప్రతి ఇల్లు కూడా ఇంద్రధనస్సు కావాలి. ఎంతో పోరాడి తల్లి గర్భంలోకి చేరి ఈ పుట్టుకను సాధించిన మనకి విజయం సాధించటం అనేది జన్మ హక్కు. విజయమే మన నినాదం, సద్విజయమే మన నినాదం. నిన్నటిని నేటిని విత్తనాలుగా నాటి రేపటి పంటను పండిద్దామండి. ఈ రంగస్థలం మీద ఈ రోజుకు తెరపడగానే మరి రాబోయేటువంటి రేపటి రోజుకు మరో ఆశల ఆనందపు తెరను తీద్దాం. మరి దేవుళ్లకు దేవుళ్లకు ప్రణమిల్లి వేడుకుందాం, సత్యం వైపు నడిపించమని వేడుకుందామండి. కాలం ఇంద్రజాలంతో మాయ చేసిన తట్టుకొని నిలబడే శక్తిని ఇమ్మనమని ఆ కనపడని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఎప్పుడో చెప్పారు, పాత సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ మంచిని పదే పదే స్మరించుకోవాలి, చెడును విస్మరించాలి, చేయబోయే కొత్త సాహసాలకు అందరి దీవెనలు అందుకోవాలి. నిజంగా తీర్మానాలు చేసుకుంటాం. కొత్త సంవత్సరం రాగానే మందు మానేయాలి, ఇంటికి తొందరగా వెళ్ళాలి, భార్య చెప్పినట్టు వినాలి, ఎక్కువ సమయం కుటుంబంతో గడపాలి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి, అలాగే మందు కొట్టడం మానేయాలి, ఇలా బోల్డ్ బోల్డ్ అనుకుంటారు తీర్మానాలు. ఒకరోజు రెండు రోజులు స్ట్రిక్ట్గా పాటిస్తారు, మూడో రోజు నుంచి మామూలు. పాత స్నేహితులను కలుసుకోవాలి, శత్రువుల్ని మిత్రులుగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఉత్త తీర్మానాలే. అసెంబ్లీలో తీర్మానాలు, లోక్సభలో తీర్మానాల్లాగా ఈ తీర్మానాలు అంతవరకే, ఆ రోజు వరకే. ఆరంభసూరులు అన్నట్టుగా ఆ ఒక రోజు రెండు రోజులు పాటిస్తారు, మూడో రోజు నుంచి జీవితం మాలి.
మాయా పొరలు కమ్మేస్తాయి. ఎవరి గొడవ వారిది, ఎవరి గొడవ వాళ్ళది. మరి మంచిని పదే పదే స్మరించుకుంటాం, చెడును విస్మరించాలి. చేయబోయే కొత్త సాహసాలకు అందరి దీవెనలు అందుకోవాలనుకుంటాం. చేస్తున్నామా? కొత్త సంవత్సరం రోజునే ఫైటింగ్లు చేస్తాం, కొత్త సంవత్సరం రోజునే అరుపులు ఉంటాయి, చాలా ఉంటాయి. ఇహ భూత భవిష్యత్ వర్తమానాలు నేను అంటాడు గీతాచార్యుడు భగవద్గీతలో. రేపేం జరుగుతుందో మనకు తెలియకపోవచ్చు, కానీ దేవుడి దగ్గర మన భవిష్యత్తు కోసం మంచి ప్రణాళికలు ఉన్నాయి అంటుంది బైబిల్. దేవుడు నిర్ణయించిందే మన భవిష్యత్ అంటుంది ఖురాన్ కూడా. మరి ఈరోజు మనం నిజాయితీతో, నిర్భీతితో, ప్రేమతో మరి ధైర్యంగా గొప్పగా చేసింది రాబోయే రోజులన్నింటికీ మార్చి తీరుతుంది. రేపటి కోసం ఎదురు చూద్దాం, కొత్త సూర్యుణ్ణి ఆహ్వానిద్దాం. సంతోషాలు ఆనందాల కేరింతల్లో మునిగి నీతి నియమాలు జీవన విలువలు విస్మరించవద్దండి. విస్మరిస్తున్నాం, మొరాలిటీస్ విస్మరిస్తున్నాం మనం, కల్చర్ విస్మరిస్తున్నాం మనం, హ్యూమన్ బీయింగ్ విస్మరిస్తున్నాం మనం, మంచిని విస్మరిస్తున్నాం మనం, చెడుకు ఆహ్వానం పలుకుతున్నాం. గెలుపు కోసమే రేపటి మలుపు అని అనుకోవట్లేదు. ఇదే మనందరికీ ఒక పిలుపు అని అనుకోవట్లేదు, సుప్రభాత భేరి అనుకోవట్లేదు, సుప్రభాత గీతం అనుకోవట్లే, సుప్రభాత వేళ అని అనుకోవట్లే. ఏం చేశారు? మొన్నంతా డబ్బులు ఖర్చు పెట్టేశాం. మొన్న రాత్రి ఏం చేసాం? నిన్నంతా కూడా ఖర్చు చేసాం. నిన్నంతా సరదా సరదాగా గడిచిపోయింది. నిజంగా సంసారపక్షంగా ఉన్నవాళ్ళు చక్కగా ఏ హోటల్స్లోకి వెళ్ళి భోజనాలు చేసేసి సరదాగా వచ్చిన వాళ్ళు, అదొక ఆనందం, అదొక తృప్తి. కొత్త సంవత్సరం పోనీ ఒకరోజైనా ఇంటి ఇళ్ళకు వంటింటికి రెస్ట్ ఉంటుంది, చక్కగా సరదాగా ఆనందం చూస్తాం భార్యామణిలో, పిల్లల్లో ఆనందం చూస్తాం. నాన్న హోటల్కి తీసుకెళ్తున్నాడు, ఇష్టమైనవి తినచ్చని. నాన్న ఆనందం చూస్తాడు, పిల్లల ఆనందం చూసి మురిసిపోతాడు, భార్య ఆనందం చూసి మురిసిపోతాడు. ఇద్దరు భార్యాభర్తలు డబ్బు కల వాళ్ళ, ఇద్దరు ఉద్యోగస్తులైతే నిన్నంతా కూడా సరదాగా ఆశ్రమాలకు వెళ్ళారు, దేవాలయాలకు వెళ్ళారు, లేకపోతే ఇంకెక్కడైనా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళారు, ఫ్రెండ్స్ని తమ ఇళ్ళకి పిలిచారు.
నిన్న పొందినటువంటి ఆనందం ఈ రోజు నుంచి ఎందుకు పొందలేకపోతున్నాం? మళ్ళా మూడు వందల అరవై నాలుగు రోజుల పాటు పొందలేకపోతున్నాం. నిన్న తెచ్చిపెట్టుకున్నట్టుగా రోజు ఎందుకు తెచ్చిపెట్టుకోము మనం ఆనందాన్ని, సమైక్యతను, అందరూ కలిసిమెలిసి ఉండాలన్న ఆలోచనని ఎందుకు తెచ్చిపెట్టుకోం? ఏ నిన్న ఎందుకు తెచ్చిపెట్టుకున్నాం? ఎందుకు కలిసాం? ఒక చిన్న ప్రయత్నం చేయటం వలన. ఎందుకంటే ఎవరి గోల వారిది, ఎవరి ధోరణి వాళ్ళది, ఎవరి జీవన ప్రవృత్తి వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది. తెల్లారి లేస్తే బతుకు వేటలో, జీవన పోరాటంలో ఒక్కొక్కడు ఒక వీర సేవికుడిగా, వీర సైనికుడిగా రోజంతా పోరాడతాడు, రోజంతా కష్టపడతాడు. కుటుంబం కనపడుతుంది, కుటుంబ పోషణాభారం కనపడుతుంది, దానికోసం తప్పించాలి. పక్షి గనక తన బిడ్డలకు ఆహారం కోసం రెక్కలార్చుకొనల్లా ఎలా సంపాదించుకు తీసుకొస్తుందో గింజలు, వడ్లు అలాంటివన్నీ, అట్లాగే మనిషి కూడా తన కుటుంబం కోసం కష్టపడతాడు. అది కొంతమందికి విచ్చలవిడితనం ఎప్పుడూ ఉంటుందనుకోండి. నిరాశ, నిస్పృహలు, నైరాశ్యం ఇవన్నీ ఎందుకు వస్తాయి? జీవితంలో అలసిపోయినప్పుడు వస్తాయి. ఎదుటి మనిషి ద్వారా మనం మోసపోయినప్పుడు వస్తాయి. ఎదుటి మనిషి నమ్మించి నమ్మక ద్రోహం చేసిన, ఎదుటి మనిషి నెట్టనీలున ముంచేసిన, ఎదుటి మనిషి చెయ్యి అందించి నేనున్నాను, నీకు తోడుగా నాతో పాటు నడు, నీకు నేను ఆధారం, నీకు నేను వెలుగుబాట చూపిస్తానని చెప్పి చీకట్లోకి తోసేసినప్పుడు, నీటి మడుగులోకి నెట్టేసినప్పుడు, చెయ్యిని బలవంతంగా విదిల్చుకున్నప్పుడు చెయ్యి జారిపోయి ఆశల కొండ శిఖరంపై నుంచి దీనావస్థలోకి, నిరాశల గుహలోకి మనం బయటపడిపోయినప్పుడు, పడిపోయినప్పుడు అక్కడ నిరాశ గుహల్లో తెలుస్తుంది, ఎదుటి మన్ని మన్ని మోసం చేశాడే, నమ్మినందుకు స్నేహానికి నయవంచన చేశాడే అని అనిపిస్తుంది. ఆ బాధ అలా మిగిలిపోతుంది. అందుకని మనిషికి అనుభవం నేర్పినటువంటి పాఠం, గుణపాఠం మరొకటి లేదు.
ఏదైనా సరే అనుభవంలో అవగతం అవుతుంది అన్నది నగ్న సత్యం. ఈ కొత్త సంవత్సరం అయినా సరే మనం ప్రతిరోజు చేదు అనుభవాలను పొందొద్దండి. మధురమైన అనుభవాలను ఆస్వాదించండి, అనుభూతులను ఆస్వాదించండి, కుటుంబానికి దగ్గరగా ఉండండి. చక్కగా మీ లైఫ్ మీది, మీ జీవితం మీది అనుకోండి. అంతే తప్ప పరాయి వాడి జీవితాన్ని నాశనం చేసి పరాయి వాడి మీద ఎక్కి వాడిని కిందకి తొక్కి అనగ తొక్కి మనం పైకి రావాలి అనుకోవటం చాలా తప్పు. నీ ఓన్ టాలెంట్ చూపించు, నీ ప్రతిభ చూపించు, నీ ప్రజ్ఞ చూపించు, నీ ఏమంటారు నమ్రత చూపించు, బాగుంటుంది. కాబట్టి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదుని తన్నేస్తాం, రెండు వేల ఇరవై ఆరులోకి మళ్ళీ ఎంటర్ అవుతాం. ఇవన్నీ మామూలే. కానీ ఒకటి, మన వయసుకు తగ్గట్టుగా భగవంతుడు అనేవాడు పైన ఉండి అమ్మయ్య తీవ్రమైన జబ్బులేమీ లేకుండా, ఖర్చులేమీ లేకుండా ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ కుటుంబంలో ఎవరు మిస్ అయిపోకుండా అందరం కలిసిమెలిసి ఉన్నాం అని కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి దేవుడికి. అది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ సంవత్సరం గడిపేసావు నాయన, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇలాగే మేము అందరం కలిసిమెలిసి ఉండాలి, కుటుంబ సభ్యులం. ఏదైనా అభివృద్ధికరమైన మార్పులు రావాలి, శుభకార్యాలు జరగాలి ఇంట్లో. ఒక ఇల్లు కట్టుకోవటం కానీ, ఒక పిల్ల పెళ్లి చేయటం కానీ, ఒక ఆదాయం సంపాదించటం కానీ, బిజినెస్లో ముందుకు నడవటం కానీ, లాభాల బాటలో నడవటం కానీ ఇలా చెయ్యి అని చెప్పి అనుకోండి. అలా అనుకోవాలి. మనకి నిర్ణయించాలి. మనం ఏ రోజునైతే పండగ అనుకుంటామో ఆ రోజే పండగ, ఏ రోజునైతే ఆనందం అనుకుంటామో ఆ రోజే ఆనందం, ఏ రోజైతే స్వీట్లు ఇవన్నీ తెచ్చుకుంటామో ఆ రోజే సంతోషం. మరి పెళ్లి ముహూర్తం నిర్ణయించినప్పుడు, పెళ్లి జరుగుతున్నప్పుడు మరి ఆ రోజు పండగలాగా మనకి అనిపించదా?
కాలం మారదండి. కాలంలో కొత్త సంవత్సరాలు సంతరించుకోవు, పండగలు సంతరించుకోవు, ఋతువులు సంతరించుకుంటాయి. కానీ అవన్నీ మనం క్రియేట్ చేసుకున్నవి. మన పెద్దవాళ్ళు మనకు పెట్టారు. ఒక ఉగాది అని, ఒక సంక్రాంతి అని, ఒక శ్రీరామనవమి అని, ఒక దసరా అని, ఒక దీపావళి అని. ఇవన్నీ ఎందుకు పెట్టారు? కనీసం ఆ రోజునైనా సరే అందరూ కలిసిమెలిసి కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఇంట్లో పిండి వంటలు చేసుకుని తింటుందని. ఈ రోజున ఎంత దైన్యానికి, ఎంత హీనస్థితికి చేరామంటే పండగ వస్తోంది అని అంటే వంటింటికి బంద్ చెప్పేసి ఆన్లైన్లో బుక్ చేసేసుకొని ఆన్లైన్ ద్వారా తిండి తింటున్నాం. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తీసుకొచ్చి, లేదా చలో రిసార్ట్స్, చలో ఫైవ్ స్టార్ హోటల్ అని చెప్పి హోటల్కి వెళ్ళిపోయి ఎంజాయ్ చేసేస్తున్నారు. ఆ రోజున కష్టపడండి. ఆ ఒక్క రోజున పండగ రోజున గారెలు అవన్నీ చేస్తే భర్త మెచ్చుకుంటే, పిల్లలు మెచ్చుకుంటే, అమ్మ చాలా బాగా చేసావమ్మ, భలే టేస్ట్గా ఉందమ్మా, ఇంకొక గారే అమ్మా, లేకపోతే ఇంకొక పూరే అమ్మా, అమ్మ ఇంకొక మైసూర్ పాకే అమ్మా అంటే దాంట్లో ఎంత ఆనందం ఉంటుంది ఆ తల్లికి. అన్నదాత సుఖీభవ అంటే ఎంత ఆనందపడుతుంది ఆ కుటుంబం. అబ్బే అవి ఏమీ లేవు. పెద్దవాళ్ళు ఉంటేనేగా ఆపటానికి ఇంట్లో. పెద్దవాళ్ళు లేని జీవితం, పెద్దవాళ్ళు లేని ఇల్లు ఎట్లా ఉంటుందండి? గుడ్లగూబల నిలయంలాగా ఉంటుంది. అంతకన్నా ఏముంటుంది? కాబట్టి విష సంస్కృతి నుంచి బయటపడేందుకు ప్రయత్నాలు చేయండి. పడలేరు, అది మాయా ప్రపంచం, దాంట్లో కూరుకుపోయారు. కనీసం ఒక విష సంస్కృతి నుంచి బయటపడేందుకు ప్రయత్నం చేస్తే కొంతైనా మనలో మనం ఆత్మావలోకనం చేసుకుందాం, ఆత్మ పరిశీలన చేసుకుందాం, ఆత్మ పరిశోధన చేసుకుందాం. Is this right or is this wrong అన్నది మనం ఎంచుకుంటే దాన్ని బట్టి మన జీవితం ఉంటుంది. అందరికీ కూడా మరి రెండు వేల ఇరవై ఐదు ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వాలి. చక్కగా ఉమ్మడి కుటుంబం అంతా బాగుండాలి, వసుధైక కుటుంబంలాగా ముందుకు సాగాలని చెప్పి, అందరూ ఆనందమయంగా, ఆరోగ్యమయంగా ఉండాలని చెప్పి, సంతోషమయంగా ఉండాలని చెప్పి, అభివృద్ధిని సాధించాలని చెప్పి నారి మంచి నోట ఓ మంచి మాట పలుకుతూ స్వస్తి భవదీయుడు Naarumanchi.